తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని అభివృద్ధిలో భాగంగా అమరావతి మండలం కర్లపూడి గ్రామంలో రెండో విడత ల్యాండ్ పూలింగ్ కార్యక్రమంలో భాగంగా కర్లపూడి గ్రామస్తులు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ దృష్టికి సమస్యలను తీసుకువెళ్తూ కర్లపూడి నుండి అనంతవరం వెళ్లే రోడ్డు బాగోలేదని మంత్రి దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు మంగళవారం ఉదయం సుమారు 3 కిలోమీటర్ల రోడ్డుకు మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
నిన్న కర్లపూడి గ్రామంలో ల్యాండ్ పూలింగ్ నిమిత్తం మంత్రి నారాయణ గారు రావడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా అనంతారం వరకు, కర్లపూడి నుంచి అనంతారం వరకు ఉండే రోడ్డు అస్తవ్యస్తంగా ఉందండి. గత కొన్ని సంవత్సరాల క్రితం నుంచి అది పట్టించుకోకుండా ఉంది. దాన్ని చేయించమని నన్ను అడగటం, నేను మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళటం, దాన్ని వెంటనే అధికారులతో మాట్లాడి శాంక్షన్ చేయించడం జరిగింది. మేము అడిగిన 24 గంటల లోపే దాన్ని శాంక్షన్ చేయించి ఇవాళ ఉదయం వచ్చి దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు మన రాష్ట్ర చరిత్రలోనే ఇది మొదటిసారి అనుకుంటున్నాను నేను. అడిగిన వెంటనే తక్షణమే స్పందించి ఇచ్చినందుకు గ్రామ ప్రజల తరఫున, పెదకూరపాడు నియోజకవర్గ ప్రజల తరఫున నేను మంత్రి నారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. లేకపోతే గత కొన్ని రోజులుగా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 4 గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ వేయడం జరిగింది. దానికి సంబంధించి 3 గ్రామాలని మనం 3 గంటల్లో దాదాపు 1000 ఎకరాలు కంప్లీట్ చేసి ల్యాండ్ పూలింగ్కి ఇవ్వడం జరిగింది. ప్రజల నుంచి కూడా అనూహ్య స్పందన వస్తుంది. అమరావతికి సంబంధించి ల్యాండ్ పూలింగులో భాగమైనందుకు పెదకూరపాడు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ పెదకూరపాడు నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా నేను కూడా దీన్ని చాలా అదృష్టంగా భావిస్తున్నాను. రాబోయే నెల రోజుల్లోపు మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 8,000 ఎకరాల్లో 1000 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మిగిలిన 7,000 ఎకరాలు కూడా నెల రోజుల్లోపు ప్రజల యొక్క మద్దతుతో పూర్తి చేసి నేను నారాయణ గారికి అప్పచెప్పగలనని, ప్రభుత్వానికి అప్పచెప్పగలనని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను. Thank you. Thank you.
కాన్స్టిట్యున్సీలో ఏదైతే 4 గ్రామాలు International sports city, railway track, inner ring road కట్టడం కోసంగా ల్యాండ్ పూలింగ్కి యాక్చువల్గా ఏదైతే నోటిఫై చేసామో ఆ సందర్భంలో ఇంతవరకు 3 గ్రామాలు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్కి స్టార్ట్ చేయడం జరిగింది. నేను, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి ఈ 3 గ్రామాల్లోనే 1000 ఎకరాలు ఇచ్చారు ఒకే రోజు. అంటే ఒక గంటలోనే, అంటే ప్రారంభించిన 1 అవర్లోనే 1000 ఎకరాలు ఇచ్చారు. అంటే 25% ల్యాండ్ పూలింగ్కి ఇచ్చేశారు. నిజంగా ఆ యొక్క రైతు సోదరుల్ని మరియు శాసనసభ్యుల్ని, ప్రజాప్రతినిధిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇవి చేయాలని ఆదేశించడం, దాని మీద ఈరోజు సిఆర్డీఏ ముందుకు పోవటం, దానికి సహకరించేసిన రైతు సోదరులకి అదేవిధంగా శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. వారు ఒకటే చెప్పారు, 1 మంత్లో 80% ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ నేనే అన్నాను, 80% ల్యాండ్ కానీ ల్యాండ్ పూలింగ్కి వస్తే ఇమీడియట్గా లేఅవుట్ డిజైనింగ్ స్టార్ట్ చేసి దాన్ని నోటిఫై చేస్తాం. డిజైన్ చేయగానే ఇమీడియట్గా టెండర్లు పిలుస్తాం. టెండర్లు పిలిచి ఈ ట్రంక్ రోడ్స్ అన్నీ 9 వరుసలు 12 వరుసలు ఉంటాయి. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే 1 kilometre by 1 kilometre, east west అయినా నార్త్ సౌత్ అయినా 1 kilometre by 1 kilometre trunk roads ఉంటాయి. అవి కంటిన్యూస్గా పోవాలన్నారు ముఖ్యమంత్రి గారు. ఎక్కడన్నా హిల్స్ వస్తే టర్న్లు కొట్టమన్నారు. కాబట్టి ఆ రోడ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా టేకప్ చేసి అందులో 2 లైన్లు ఫస్ట్ పూర్తి చేస్తాం. ఎందుకంటే ప్రతి రైతు సోదరులు ఏమంటున్నారంటే ఈసారి ముందుగా కంప్లీట్ చేయమంటున్నారు. ఈ underground drainage, underground electrical lines, underground cables ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా 3 ఇయర్స్ పడుతుంది. ఖచ్చితంగా 3 ఇయర్స్ టైం పడుతుంది. అయితే 2 లైన్ రోడ్, ఇప్పుడు సీడాక్స్ రోడ్లో 2 లైన్ రోడ్ కంప్లీట్ చేస్తున్నాం. అలాంటి రోడ్డు కంప్లీట్ చేస్తామంటే రైతు సోదరులు కూడా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా పర్మిషన్ ఇచ్చారు. ఈ యొక్క 80% కాగానే ఇమీడియట్గా అది కూడా టేకప్ చేసి చేస్తామని తెలియజేస్తూ, నేను నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ కర్లపూడికి వచ్చినప్పుడు రైతులు కొంతమంది యాక్చువల్గా శాసనసభ్యులు అడిగారు, సార్ చాలా కాలం నుంచి ఆ రోడ్డు ఏదైతే అనంతవరం నుంచి ఈ ఊరికి ఉన్న రోడ్డు అది 3.9 కిలోమీటర్ల సుమారుగా ఉంది. ఆ రోడ్డు డ్యామేజ్ అయిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నాము, దాన్ని ఇమీడియట్గా చేయించమని శాసనసభ్యుల్ని అడగటం, వారు నాకు చెప్పడం జరిగింది. నిన్న ఇక్కడి నుంచి పోగానే అధికారులతో కూర్చొని ఇమీడియట్గా డిస్కస్ చేసి దాన్ని శాంక్షన్ చేసాం. ఈరోజు శంకుస్థాపన చేసాం. దాన్ని వీలైన తొందరలో కంప్లీట్ చేసి మళ్ళీ ఇనాగ్రేషన్ చేస్తామని ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తాను. Thank you. Thank you.
తుళ్లూరు టిడ్కో గృహాల వద్ద సిఆర్డీఏ ప్రతినిధుల ఆధ్వర్యంలో అక్కడి మహిళలు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్స్ పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీలలో 1, 2, 3 స్థానాలలో గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. మ్యూజికల్ చైర్స్ పోటీలలో కూడా గెలుపొందిన వారికి ముఖ్య అతిథిగా తుళ్లూరు గ్రామ పంచాయతీ జేఈ రాజేష్ బహుమతులు అందజేశారు. అనంతరం వివరాలను సిఆర్డీఏ ప్రతినిధి రాజేష్ సిటీ న్యూస్కు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో నవీన్, రాము తదితరులు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా పెట్టుకున్న ప్రోగ్రాంలో సంక్రాంతి సంబరాలు భాగంగా మన టిడ్కో లొకేషన్ వద్ద రంగులు అంటే మా ముగ్గుల పోటీ, అలాగనే కుర్చీలాట, మ్యూజికల్ చైర్స్, ఈ రెండు ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దానిలో మొదటి విజేతగా ముగ్గుల పోటీల్లో మనస్వి గారు, రెండో ప్రైజ్గా ధనలక్ష్మి గారు, మూడో ప్రైజ్గా లలితాదేవి గారు. ముగ్గుల పోటీకి సంబంధించి ఈ మూడు పేర్లు ఉన్నాయి. అలాగనే మ్యూజికల్ చైర్స్ పెద్దవాళ్ళకి సంబంధించి ఆయేషా పఠాన్ మొదటి స్థానంలో ఉన్నారు. సెకండ్ స్థానంలో శ్రీలక్ష్మి గారు, మూడో స్థానంలో ధనలక్ష్మి గారు ఉన్నారు. మ్యూజికల్ చైర్ చిన్నపిల్లలకు సంబంధించి children's first prize goes to Keerthi, second prize goes to Bhanusai, third prize goes to Dhoni Kalyan. ఈ ప్రోగ్రాం చేపట్టిన మీరందరికీ మీ యొక్క అభినందనలు.